ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. గత సంవత్సర కాలంగా మనం organic chilli trading మన యూట్యూబ్ ఛానల్లో సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్ని రకరకాల విధాలుగా రకరకాల ఉత్పత్తుల ద్వారా ఎలా పండించుకోవాలనేది మనం నేర్పించటం, రైతులకి కావాల్సిన సహాయ సహకారాలు అందించటం, విషయ పరిజ్ఞానాన్ని చేరవేయటం, మనం కూడా కొన్ని ఉత్పత్తులు తయారు చేసి పంటలపై అప్లై చేయడానికి రైతులకి సహకరించడం జరుగుతుంది. ఇప్పుడు మార్కెట్లోకి కొత్తగా డాక్టర్ కిషన్ చంద్ర గారి NWDC అనేది ఒక కల్చర్ మార్కెట్లోకి, బ్యాక్టీరియా కల్చరు మార్కెట్లోకి రావటం జరుగుతుంది. దీన్ని కవచ్గా నామకరణం చేసి మార్కెట్లో రిలీజ్ చేయటం జరుగుతుంది. అయితే డాక్టర్ కిషన్ చంద్ర గారు అయిన ప్రభుత్వ రంగ శాస్త్రవేత్త, గత 40 సంవత్సరాలుగా వ్యవసాయ రంగంలో సూక్ష్మజీవుల యొక్క పాత్ర ఏమిటి అని రకరకాల సూక్ష్మజీవులపై ప్రయోగాలు చేసి వారు 2014లో ప్రభుత్వ రంగ సంస్థ ద్వారా, యూనివర్సిటీ ద్వారా వేస్ట్ డీకంపోజర్ అనే ఒక ఉత్పత్తిని దేశవ్యాప్తంగా ఉన్న రైతుల కోసం రిలీజ్ చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే 2014కు ముందు మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో చుట్టుపక్కల ఢిల్లీ చుట్టూ ఉన్న రైతులు విపరీతంగా వరి, గోధుమ పండించి ఆ పంట వ్యర్థాలను తగలబెట్టడం ద్వారా ఢిల్లీ రాజధాని మొత్తం పొగమయమైపోయింది. ఆ సమస్య నుంచి పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న అన్ని వ్యవసాయ శాస్త్ర విభాగాలకి దీనికి ఒక సొల్యూషన్ చూపించండి అని రూల్ పాస్ చేయడం ద్వారా రకరకాల ప్రయోగాలు చేసి డాక్టర్ కిషన్ చంద్ర గారు, ఈయన బయలాజికల్ శాస్త్రవేత్త కాబట్టి బయలాజికల్స్ ద్వారా వ్యవసాయ వ్యర్థాలని ఎలా డీకంపోజ్ చేసుకోవచ్చు తక్కువ ఖర్చుతోటి అనే ఒక ప్రణాళికగా తీసుకొని వేస్ట్ డీకంపోజర్ అనే ఒక కల్చర్ని మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. 2014 నుంచి ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో వ్యవసాయ రంగంలో అది పెను సంచలనాలను సృష్టిస్తుంది. అప్పటి నుంచి 7-8 సంవత్సరాలుగా ఈ దేశంలో సేంద్రియ వ్యవసాయానికి వడివడిగా అడుగులు వేయటం జరిగింది. దాని మీద సేంద్రియ వ్యవసాయ విధానాల మీద నమ్మకం ఈ కల్చర్ ద్వారా సామాన్య సగటు రైతుకు కూడా రావటం జరిగింది. అయితే అటువంటి మేధో సంపత్తి గల డాక్టర్ కిషన్ చంద్ర గారి ద్వారా ఇప్పుడు ఈ కవచ్ అనేది వ్యవసాయ పంటల్లో వచ్చే అన్ని రకాల పురుగులకి నివారణ కోసం కొత్తగా ఒక 10-15 రోజుల క్రితం ఈ కల్చర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ కల్చర్ గురించి నేను తెలుసుకొని నాకు బయలాజికల్ మీద కాస్త కూస్త నాలెడ్జ్ ఉంది సార్, నేను రైతులకి ఈ కల్చర్ని ప్రమోట్ చేయడానికి మీకేమన్నా ఉపయోగపడతానని అంటే వారు నన్ను కిసాన్ సేవక్గా గుర్తించి ఈ కల్చర్స్ నా ద్వారా రైతులకి చేరవేసేదానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది. తద్వారా వారు చెప్పే విషయాల్ని మా ఛానల్ ద్వారా organic chilli trading ద్వారా సవివరంగా శాస్త్రీయపరమైన విశ్లేషణాత్మక విషయాల ద్వారా పంటలపై ఎలా పిచికారీ చేయాలనేది మా ఛానల్ నుంచి చేయటం జరుగుతుంది. వారు ఏది చెప్తున్నారో అదే విషయాన్ని మనం గ్రౌండ్ రూట్లో ఉన్న రైతు దగ్గరికి తీసుకెళ్ళటం జరుగుతుంది. మనం ఈ కల్చర్స్ని రైతులకు అందజేయటం కూడా జరుగుతుంది. డూప్లికేట్ వస్తువుల్ని అరికట్టడం కోసం ఏదైనా ఒక కొత్త ఉత్పత్తి agriculture లో వచ్చినప్పుడు దాంట్లో ఒక మంచి ఫలితం వచ్చింది అనడంలోనే కొత్త కొత్త ప్రొడక్ట్స్ అట్లాంటి ఉత్పత్తులే అని చెప్పేసి రైతుల్ని మోసం చేసి గుల్ల చేసే పరిస్థితులు ఉంది. అలా కాకుండా ఈ కల్చర్ వాడే విధానంలో కూడా అశాస్త్రీయ విధానాలను పాటించడం ద్వారా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. అవి కాకుండా ఉండటం కోసం మేము ఒక టీంని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ టీం ఏం చేస్తుందంటే డాక్టర్ కిషన్ చంద్ర గారి OWDC, NWDC, గదే గోమూత్రులు ఈ సబ్జెక్ట్స్ మీదే నిరంతరాయంగా రీసెర్చ్ చేసి రైతులకి కొత్త కొత్త విషయాల్ని, వారు చెప్పే విషయాల్ని, కొత్త విషయాలను కూడా చెప్పడం జరుగుతుంది. ఈ కల్చర్లో రైతులకి వాడినప్పుడు ఏదైనా సమస్యలు ఉంటే కనుక వాటిని ఎక్కడ రైతు మిస్టేక్ చేశాడనేది దాన్ని సరిచేయటం కోసం కూడా ఈ టెక్నికల్ టీం పనిచేస్తుంది. రిజ్వానా వచ్చేతలకి ల్యాబ్ అనాలిసిస్ చేస్తుంది. నిఖితా వచ్చేతలకి ఈ కల్చర్స్ని ఫార్ములేషన్స్ తయారు చేస్తుంది. తర్వాత ఈ ప్రభావం వచ్చేతలకి ఫార్మర్స్కి మనం ఇచ్చిన సలహాలు, ఆ ఇచ్చిన సలహాల ద్వారా వాళ్ళు స్ప్రే చేసినప్పుడు ఏదైనా సమస్యలు కనుక వాళ్ళు ఫేస్ చేసినట్లయితే వాళ్ళ డేటా, అంటే వాళ్ళు మా ఆఫీస్ నెంబర్స్కి పెట్టే డేటాని విశ్లేషించి ఎక్కడ తప్పు జరిగింది, ఏ ఏ విధంగా చేసుకుంటే అది ఆ సమస్య నుంచి రైతు బయటపెడతాడనేది విశ్లేషించి వివరణాత్మకంగా రైతులకి సలహాలు ఇవ్వటం జరుగుతుంది. ఇలా ఒక నెట్వర్క్ చేసి ఈ వ్యవస్థని అట్టడుగునున్న రైతుకి, అన్ఎడ్యుకేటెడ్ అంటే చదువులేని రైతుకు కూడా ఈ కల్చర్స్ యొక్క ఉపయోగాలు తెలిపి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్, వ్యవసాయ ఉత్పాదక ఖర్చుని తగ్గియాలనేది మా ప్రయత్నం. కాబట్టి ఈ మేము చేసే పనిని అప్రిషియేట్ చేసి చెప్పే విధానాలను అర్థం చేసుకొని ఒక సిస్టమేటిక్ వేలో మీరు ఈ కల్చర్స్ను వాడుకొని లబ్ధి పొందవలసిందిగా రైతు మిత్రులకి విన్నవించుకుంటున్నాను. ప్లస్ ఈ కల్చర్ గురించి, ఈ NWDC culture గురించి చెప్పే ప్రతి వీడియోని మీరు ఫాలో కావాలి. ప్రతి వీడియోని లిటరేచర్ రాసుకోవాలి. ఏదో ఒక వీడియో చూసి ఒక వీడియోలో చెప్పిన సమాచారం తోటి ప్రయోగాలకి పోవద్దు. అలా మీకు ప్రతి విషయం తెలియాలి అని అంటే organic chilli trading మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ వస్తుంది. ఇతర విషయాల గురించి కూడా వీడియోస్ పెడతాము. బట్ ఈ NWDC కల్చర్కి సంబంధించి మట్టుకి ప్రతి నోటిఫికేషన్ని మీరు చూసుకొని మైండ్లో రికగ్నైజ్ చేసుకోవటమా, బుక్లో రాసుకోవటమా, దాన్ని ఎక్కడైనా సేవ్ చేసుకొని ఇన్ఫర్మేషన్ని ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు చెక్ చేసుకోవటమా చేసుకోవాలి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.